Hello darlings, welcome back to our channel hyderabadi_boy. So darlings, ఈరోజు వీడియో వచ్చేసి దేనికోసం చేస్తున్నా అంటే, ఇది కూడా వచ్చేసి నిన్న మనం చేసిన వీడియోకి కంపారిజన్ తోనే ALEKHYACHITTIpickles మీద అయితే వీడియో జరుగుతుంది. సో దానికంటే ముందు అందరికీ అది ఒక చిన్న రిక్వెస్ట్ డార్లింగ్స్. ఎందుకు అంటే ఈ మధ్య చాలా చాలా అంటే చాలా చూస్తున్నాం మనం, ఈ బెట్టింగ్ యాప్స్, గ్యాంబ్లింగ్ యాప్స్ వల్ల లాస్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకున్నాం. సో అందరికీ నాది ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏంటి అంటే, ఫ్రీగా డబ్బులు వస్తున్నాయి అని చెప్పి ఏ బెట్టింగ్ యాప్స్ని, ఏ గ్యాంబ్లింగ్ యాప్స్ని కూడా ఎవరు నమ్మకండి, నమ్మి ఆడకండి. ఫస్ట్ థింగ్, ఆడి డబ్బులు పోగొట్టుకుని మీ ఎవరికి చెప్పలేని పరిస్థితుల్లో పడిపోయి మీ ప్రాణాలు అయితే పోగొట్టుకోకండి. ఇది ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి. అండ్ దాని తర్వాత వచ్చేసి మా వీడియోలోకి వెళ్ళిపోతే, సో నేను వీడియో చేయడం అయితే జరిగింది ALEKHYACHITTIpickles మీద. ఏంటి అంటే వాళ్ళు ఇట్లా అలేఖ్య అక్క ఇట్లా తిట్టడం, కస్టమర్స్ని కొంచెం అబ్యూజింగ్ వర్డ్స్ వాడడము అని చెప్పి జరిగింది. దాని మీద నేను వీడియో చేశాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, దాని మీద మనకైతే ఒక చిన్న క్లారిటీ అయితే ఇచ్చారు. ఎవరు అంటే అలేఖ్య సిస్టర్ అలేఖ్య అక్క కానీ, లేదా రమ్య అక్క కానీ, అండ్ లేకపోతే వాళ్ళ పెద్ద అక్క సుమి అక్క కానీ, ముగ్గురు కానీ ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అదేంటి అని చెప్పి ఇట్లా బిజినెస్ లో వాళ్ళకి నెగిటివ్ కామెంట్స్ రావడము, థ్రెటింగ్ కాల్స్ రావడము, అండ్ ఇంకా కొంచెం అబ్యూజింగ్ గా అంటే వెరీ అబ్యూజింగ్ గా మాట్లాడటం, వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ లేదా ఈ వాళ్ళ గురించి కానీ అబ్యూజింగ్ గా మాట్లాడటం, ఇంకా చాలా కామెంట్స్ వచ్చాయి స్టార్టింగ్ నుంచి. అండ్ రీసెంట్ గా వాళ్ళ డాడీ చనిపోయారు, అది కూడా వాళ్ళైతే చెప్పారు, గురువు కూడా చెప్పారు. వాళ్ళ డాడీ చనిపోవడం వల్ల ఆ డిప్రెషన్ లో ఈ బూతులు తిట్టిన వాళ్ళకి పెట్టబోయే మెసేజెస్ అన్ఫార్చునేట్ గా వేరే వాళ్ళకి పెట్టేశాము అని కూడా వాళ్ళైతే ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. సో మనం ఒకటే, నాది ఒకటే రిక్వెస్ట్, వాళ్ళు చేసిన తప్పు అని వాళ్ళు ఒప్పుకున్నారు, మేము చేసిన తప్పు మేము కాదనట్లేదు అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. ఆల్రెడీ వాళ్ళు అపాలజైజ్ కూడా చేసేసారు. ఎందుకంటే వాళ్ళు ఒక పబ్లిక్ డొమైన్ లో ఉన్నారు కాబట్టి మేము కోరుకున్నది కూడా ఒకటే, వాళ్ళు అపాలజైజ్ చేయాలని కోరుకున్నారు, సారీ చెప్పాలని కోరుకున్నా. వాళ్ళు చెప్పారు, ముగ్గురు కూడా చెప్పారు, ఒక్కరు కాదు, అలేఖ్య అక్క అనే ఒక్క ఆమె కాదు, ముగ్గురు కూడా చెప్పారు. సుమి అక్క కానీ, అలేఖ్య అక్క కానీ, రమ్య అక్క కానీ, ముగ్గురు కూడా సారీ చెప్పారు పబ్లిక్ డొమైన్లోకి వచ్చి. సో ఇది ఇక్కడితో ఆపేయండి.
వాళ్ళు సారీ చెప్పేశారు, సాల్వ్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. అండ్ ఇంకో పాయింట్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. మీరు చేసింది ఓకే బై మిస్టేకా లేకపోతే కావాలని చేసిరా అనేది పక్కకు పెట్టండి. తప్పు అయితే జరిగిపోయింది, అయిపోయింది. దాని గురించి వాళ్ళు ఒక క్లారిటీ ఇచ్చారు. కస్టమర్ ఎవరికైతే మెసేజ్ వెళ్ళిందో వాళ్ళతో మాట్లాడిండ్రు, అది వాళ్ళు క్లారిటీ తీసుకుని వాళ్ళకి ఎవరైతే మెసేజ్ వెళ్ళిందో ఆయనతో మాట్లాడుకుని సాల్వ్ చేసుకో. ఇంకోటి ఇక్కడ ఏంటి అంటే, ఇదొక ఇష్యూని చూసుకొని వీళ్ళు మాట్లాడింది బూతులు మాట్లాడి అది తప్పే, నేను కాదనను. అది ఎట్లయినా తప్పే. అంటే డిప్రెషన్ నుండి మాట్లాడడం అయినా కానీ, లేకపోతే ఎట్లా మాట్లాడినా కూడా బూతులు మాట్లాడడం తప్పే, కస్టమర్స్ తిట్టడం. సో వీళ్ళు చేసింది తప్పు అని అంటున్నా అని చెప్పి మిగతా youtubers చేస్తుంది కరెక్టా అంటే అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళు చేసింది తప్పు, ఓకే, మరి మీరేమన్నా పతితుల? ఫస్ట్ థింగ్ నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అంటే నేను చాలా చూసాను, ప్రతి ఒక్కరిది అంటే ఎవరిది చూసినా కూడా ALEKHYA CHITTI pickles చెత్త పికిల్స్, ALEKHYAchitti చెత్త pickles, ALEKHYAchitti waste pickles, ALEKHYAchitti అది ఇది అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ తమ్నేల్స్. అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు తమ్నేల్స్ పెట్టుకోడు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు అది చేయడు, టైటిల్స్ పెట్టుకోడు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు టైటిల్స్ పెట్టుకోడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీకే చెప్పండి నాకు ఫస్ట్, మీరే చెప్పండి. ఇదైతే కరెక్ట్ కాదు. సో ఈ గొడవ అనేది ఇక్కడితో ఆపేయండి అందరూ, ప్రతి ఒక్కరు కూడా ఈ గొడవ అనేది ఇక్కడితో ఆపేయండి. ఎందుకు అంటే మీరు డైరెక్ట్ వీడియోస్ చేయడం వల్ల వాళ్ళ బిజినెస్ క్లోజ్ అయిపోయింది. మీరు ఇంకా ఇది ఇట్లనే contravarsies క్రియేట్ చేయడం వల్ల ఏంటి అంటే ముగ్గురు అక్క చెల్లెళ్ళు లైఫ్ అనేది నాశనం అయిపోతుంది పూర్తిగా. ఆల్రెడీ వాళ్ళు కోలుకోలేని దెబ్బ తిన్నారు, వాళ్ళ బిజినెస్ పోయింది, అంతా పోయింది. అయినా వాళ్ళు ఇప్పుడు అప్కమింగ్ కోసం ట్రై చేస్తారు, పైకి రావడం కోసం మళ్ళా ట్రై చేస్తారు. సో వాళ్ళని వదిలేయండి. ఇంకా ఈ కాంట్రవర్సీ అనేది ఇక్కడితో ఆపేసి వదిలేసేయండి. ఇది ఒక్కటే నా చిన్న రిక్వెస్ట్ అందరికి.